అనలేరండి?
మీటింగ్కి వెళ్ళరండి, ఇది ప్రేయర్ రిక్వెస్ట్ నెంబర్ అండి. చెప్పండి బ్రదర్.
ఆహా! ఓకే. అదే ఒక వీడియో మాట్లాడారు కదా ప్రసాదం గురించి.
అవునండి.
దాని గురించి అన్న వీడియోలో అంటే రిఫరెన్స్ వివరించారు గానీ, అసలైన విషయం వదిలేసి ఆయనకి నచ్చింది తీసుకొని వివరించారనమాట. దాని గురించి కొంచెం క్లారిటీ చేద్దామనేసి ఫోను చేశానండి.
ఓకే, చెప్పండి బ్రదర్, నేను ఇంటిమేట్ చేస్తాను.
మీరు మాట్లాడతారా?
చెప్పండి.
ఆహా! అదే కొరింథీ మొదటి పత్రిక 10వ అధ్యాయం ఆయన వివరించుకుంటూ వచ్చి, ఎవరైనా ఇందుకు పిలిచేటప్పుడు వెళ్లి భోంచేయాలనే సందర్భం గురించి మాట్లాడుకుంటూ వచ్చాడండి.
ఓకే అండి.
కింద సందర్భాన్ని వదిలేసాడనమాట. అది ఆయనతో మాట్లాడితే బావుంటది కదా అనేసి.
ఓకే, సరే, అదే నేను పాస్టర్ గారు తెలియజేస్తాను అంటున్నాను.
ఆ! ఓకేనండి. ఓకే.
పాస్టర్ గారు సోమవారం వస్తారు, మీరు కాల్ చేయండి, మాట్లాడదురు. ఓకే అండి.
సోమవారం వస్తారండి?
అవునండి,
ఫోన్ లేదా ఆయన దగ్గర?
ఉంటుంది కానీ మేము పర్సనల్ నెంబర్ షేర్ చేయమని, చాలామంది కాల్స్ చేస్తూ ఉంటారు కదా, మీటింగ్ ప్లేస్లో ఉంటారు, అందుకని.
అవునా? అవును. మీటింగ్ టైమ్‌లో ఉన్నా మామూలుగా మాట్లాడడానికి అవకాశం ఉంటదిలా ఉంది కదా!
మీరు ఇప్పుడు మీరు ఫోన్ చేస్తారు, మీకన్నా ముందు రోజు సుమారుగా చాలామంది కాల్ చేసి అడుగుతా ఉన్నారు, అందరు కనెక్ట్ చేయలేము కదా, అందుకని బ్రదర్, అంతకుమించి ఏం కాదు.
అవును. మీటింగ్ అంటే నైట్ ఉంటది కదండీ! మిగతా టైంలో ఖాళీగానే ఉంటారు కదా!
సోమవారం వస్తారు, మీరు మాట్లాడదులేండి, ఇప్పుడే మాట్లాడింది ఏముంది,
అంటే ఇలాంటివి బయట మాట్లాడేటప్పుడు అందుబాటులో లేనప్పుడు ఎందుకు మాట్లాడడం అని.
ఎందుకు అందుబాటులో ఉండరు? సోమవారం వస్తారని చెప్తున్నాం కదా, మేము ప్రేయర్ వారియర్స్, మేము ప్రేయర్ టీమ్ మేము.
ఇప్పుడు కరెక్టే. కరెక్టే. ఆయన ఇప్పుడు ఆ స్వామీజీ కాదు కదండీ! ఏదో ధ్యానంలోకెళ్ళిపోతాడండి. నిత్యం ధ్యానంలో ఉంటాడు. ఆయన డిస్టర్బ్ చేయడానికి అవ్వదు.
స్వామీజీలు కూడా వాళ్ళైతే చాలా బిజీ కదండి, స్వామీజీలు అయితే వాళ్ళు అసలు దొరకనే దొరకరు కదా.
అదే. నేనదే అంటున్నాను. అవునవును. నేనదే అంటున్నాను.
పాస్టర్లు దొరుకుతారు, అవైలబిలిటీలో ఉంటారు.
అవును.
కానీ మమ్మల్ని ఎందుకు పెట్టారంటే మేము మీకు రెగ్యులర్, ఇప్పటికే సుమారుగా 126 కాల్స్ వచ్చాయి నాకు మార్నింగ్ నుంచి, అందరూ అడుగుతున్నారు, అందరు కాల్ కనెక్ట్ చేస్తే మమ్మల్ని ఎందుకు పెట్టించి ఎంప్లాయీగా ఇక్కడ మాకు చెప్పండి.
మీటి హ్మ్. ఆహా! నేననేదేంటంటే, అలాంటి స్వామీజీలకైతే ఏదో ధ్యానంలోకెళ్ళిపోతారు. ఈయన సేవకుడే కదా! ఏదో నైటు మెసేజ్ ఉంటది. లేకపోతే మధ్యాహ్నం మెసేజ్ ఏదో ఉంటది. మిగతా టైంలో ఏం చేస్తారు అంత ఖాళీ లేకుండా అని.
అవునండి, ఇప్పుడు మీరు మాట్లాడుతానన్నారు, నాకు ఇంతకుముందు కాల్ చేసి కూడా మాట్లాడుతా అన్నారు, అందరు కనెక్ట్ చేస్తే ఇంకా ఆయన అక్కడ ఉన్న
ఆ! మరలాంటప్పుడు ఈ నంబర్ ఎందుకు ఇవ్వడం అండి? ఆయన ఫోన్‌లోనే వీడియో మాట్లాడేటప్పుడు.
మీరు సోమవారం చేయమని చెప్పాను కదా, మాట్లాడదురు.
అహా! నేననేది అర్థమైంది మీకు. ఫోను నంబర్ ఈ నంబర్ ఎందుకు ఇవ్వడం? ఆయన నంబర్ ఇవ్వచ్చు కదా డైరెక్ట్‌గా.
ఇవ్వరు కదండి, పర్సనల్ నెంబర్ ఎవరు ఇవ్వరు.
ఈయనకంటే బిజీగున్న సేవకులే ఫోన్‌లో మాట్లాడుతున్నారు. అంత బిజీ ఏముంటది నాకు అర్థం కావట్లేదు.
సరే లైన్ చెప్తాను,
ఆ! కలపండి. కలపండి.
పేషెన్స్ ఉండాలి మనుషులకి.
కలపండి.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है, कृपया लाइन पर बने रहिए। The person you are speaking.
హలో,
హలో
ఎవరండి?
అన్న వందనాలు అన్న, నేను మాది కాకినాడ అన్న.
వందనాలు, చెప్పండి.
నా పేరు సమర్పణ అన్న. అదే మీరు ప్రసాదాల కోసం ఒక వీడియో మాట్లాడారు కదన్నా,
అవునండి.
అది అందులో కింద సందర్భం వదిలేశారు.
ఏ సందర్భం అండి?
అది మీ మనస్సాక్షి నిమిత్తం ఎవడైనా బలి కల్పించిందని చెప్పేటప్పుడు మనస్సాక్షి నిమిత్తం తినకుండా వదిలేయండి అని చెప్తాడు కదా, దాని కిందే మాట్లాడతాడు కదన్నా.
అవునండి. ఏమని?
అంటే మనస్సాక్షి అంటే మీ మనస్సాక్షి నిమిత్తం కాదు, వాడి మనస్సాక్షి నిమిత్తం వదిలేయండి అని చెప్తాడు కదా.
అవునండి.
అంటే మన మనస్సాక్షి నిమిత్తం అయితే తినేయొచ్చన్నా?
తినకూడదని చెప్పారు కదా.
అక్కడ సందర్భం అంటే మీ మనస్సాక్షి నిమిత్తం తినకూడదు, కానీ ఎదటివాడు మనస్సాక్షి నిమిత్తం తినడం మానేయండి అంటున్నాడు. అంటే వాడు మనస్సాక్షి నిమిత్తం వాడు బలహీనుడైపోతాడేమో అని తినడం మానేయండి తప్ప మీరైతే మాత్రం తినేయండి అని ఎలా ఉంది కదా అక్కడ.
ఎక్కడ?
మీరు చెప్పిన సందర్భమేనా?
నేను చెప్పిందా బైబిల్లో సందర్భమా?
బైబిల్లో మీరు చెప్పిన సందర్భమే కింద వదిలేశారు. మీరు అక్కడ వరకు వచ్చి ఆ కింద పాయింట్ని ఎగరేసారు.
ఇప్పుడు ఏమంటారు?
దాన్ని కూడా వివరించాలి కదా. అప్పుడు బైబిల్ అనేది పరిపూర్ణంగా మాట్లాడాలి. మీరు సగం మాట్లాడి సగం వదిలేస్తే ఎలాగంటున్నాను.
మీరు క్రైస్తవులేనా పాస్టర్ గారా లేదంటే హైందవులా?
లేదు, నేను క్రైస్తవుడినేనన్నా,
పాస్టరా క్రైస్తవులా?
నేను సువార్తికుడినన్నా.
మీకేమర్థమైంది? మీరు ఏమంటారు ప్రసాదం గురించి?
నేను మీరు బాగా వివరించుకొచ్చారు. వివరించుకొచ్చేటప్పుడు పూర్తిగా పరిపూర్ణంగా వివరించాలి, కానీ మధ్యలో లేపేయడం ఎందుకు అని అంటున్నాను.
బైబిల్లో అదేంటి?
ఇప్పుడు కొంత వివరించి కొంత లేపేయడం ఎందుకు అని అంటున్నాను.
మీరేమంటారు ప్రసాదం గురించి?
ప్రసాదం గురించి అది వివేకంగా తీసుకోమని చెప్తున్నాడు.
మీరా
వివేకంగా పౌలు గారండి, నేను కాదు. పౌలు గారు చెప్పిన సందర్భం ఏంటంటే అక్కడ సిచ్యువేషన్ బట్టి ఒకవేళ ఎవడైనా అల్పవిశ్వాసి ఉంటే వాడి నిమిత్తం మనం తినడం మానేయాలి తప్ప అందులో ఏమీ లేదు, తినండి, తిన్నా ఏమీ లేదు, తినకపోయినా ఏమీ లేదు.
తీసుకోండి. తినండి అయితే.
మరి మీరెందుకు అంత గట్టిగా కౌంటర్ ఇచ్చారు? కౌంటర్ ఇస్తే ఇచ్చారు, మళ్ళీ మధ్యలో రెఫరెన్స్ పూర్తి చేయకుండా మధ్యలో లేపేశారు ఎందుకన్నా?
ఇప్పుడు ఒకటండి, మీకు తినాలనిపిస్తే తినండి, వద్దనుకుంటే మానేయండి.
చెప్పండి.
దానికి ఇప్పుడు నేను ఖచ్చితంగా చేయలేను అనుకోండి.
మరి వీడియోలో అదే క్లారిటీ ఇవ్వాల్సింది కదా అని అంటున్నానండి.
ఏమని? ఇప్పుడు టీవీ ఉంటుంది మీ ఇంట్లో, చేతిలో రిమోట్ ఉంటుంది, నచ్చితే చూస్తారు లేదా మానేస్తారు, ఆఫ్ చేస్తారు, లేదా ఛానల్ మారుస్తారు.
ఎస్, అవునవును.
యూట్యూబ్లో బోల్డ్ అని సేవకులు మంది మాట్లాడుతుంటారు, నచ్చితే చూస్తారు లేదా మార్చుకోవటమే, మీ ఆప్షన్ కదా అది.
అవునండి. ఇప్పుడు నేను నా ఆప్షన్ అడగట్లేదు.
నేను వీడియో చేసినప్పుడు ఫస్ట్లో
నేను బైబిల్లో మీరు రెఫరెన్స్ తీసుకొచ్చి వివరించారు కదా.
వినండి, వీడియో చేసినప్పుడు మొదట్లో నా వీడియో ఖచ్చితంగా అందరు వినాల్సిందే, అందరు పాటించాల్సిందే, ఇది నా ఆకాంక్ష అని పెట్టాను, చెప్పానా?
మీరు మీ ఆక్ష కాదు, బైబిల్ ఖచ్చితంగా చెప్తుంది దీన్ని పాటించాలి అని మీరు బోధించారు కనుక ఖచ్చితంగా దాన్ని పూర్తి చేయాలి కదా.
తినండి,
మధ్యలో ఎందుకు లేపేశారని అడుగుతున్నానండి నేను.
మీరు తినాలనుకుంటే తినండి, భోజనం మానేసి ప్రసాదాలు తినండి, గుడికి వెళ్ళి తినండి, తప్పేముంది?
తప్పేం లేదా?
మీరు తింటాం రైట్ అన్నారు కదా. ఇప్పుడు మీ మనసాక్షికి రైట్ అనిపిస్తే మీరు తినండి బ్రదర్.
<laughs> మీరు తినమని చెప్తున్నారు కదా, తినమంటున్నారు కదా. ఇదే వీడియో పెట్టి మీరు చెప్పగలరా అలాగా?
మీరు ఏమని
తినండి, ప్రసాదం తిన్నా తప్పేం లేదు, అన్నం
ఇప్పుడు నేను తినమని మీకు. హలో హలో వినండి, నేను తినమని చెప్పట్లా, మీకు తినాలనిపిస్తే తినేసేయండి, ఇంక నాకు అవసరం లేదు.
మరి ఇప్పుడు అదా అంటున్నారు మీరు. ఎందుకు ఎక్కడ తినాలో ఎక్కడ తినకూడదో ఎలా వివేకంగా ప్రవర్తించాలో చెప్పుకుంటూ వచ్చాడు పౌలు గారు. దాన్ని నేను పూర్తి చేయకుండా మీరు ఎందుకు మధ్యలో విషయం లేపేశారని అడుగుతున్నానండి.
సినిమా కూడా సినిమా కూడా ఎక్కడ చూడాలి ఎక్కడ చూడకూడదు ఉంటుందా?
సినిమా ఎక్కడ చూడాలో ఎక్కడ చూడకూడదు, అంతకంటే ఘోరమైన చర్యలు చూస్తున్నాం సమాజంలో మనం.
ఉంటుందా? ఫోన్ పెట్టేసేయండి బ్రదర్. మీకు తినాలనిపిస్తే గుడికి వెళ్ళండి, భోజనం మానేయండి, ఖర్చు మిగులుతుంది ఇంట్లో. గుడికి వెళ్ళి ప్రసాదాలు తినండి.
నేను మీ సలహా అడగడానికి ఫోన్ చేయలేదండి.
మరి ఇంకెందుకు చేశారు పని పాటలు?
బైబిల్లో రెఫరెన్స్ తీసుకొచ్చి వివరించారు కనుక ఆ వివరించింది ఏదో పూర్తిగా వివరించాలి. సగం మీకు నచ్చింది చెప్పి నచ్చింది లేపేస్తే అది కరెక్ట్ కాదని చెప్తున్నాను మీకు.
కాదు, అదేదో సేవకుడు ఫోన్లో మాట్లాడాలి ఖచ్చితంగా అన్నారంట.
ఏంటండి
సేవకుడు ఖచ్చితంగా ఫోన్లో మాట్లాడాలి. మీలాంటి వాళ్ళు రోజుకి 50 మంది 100 మంది చేస్తారు మాకు ఫోన్లు.
అదే మీరు మీరు
ఇప్పుడు సేవకుడిగా నేను బయట సభల్లో ఉంటాము, మీటింగ్లో ఉంటాము, ప్రార్థనలో ఉంటాము, కూడికల్లో ఉంటాము. మీలాంటి ప్రతి ఒక్కడికి ఫోన్ మాట్లాడాలంటే అవైలబిలిటీ. మీరంటే ఖాళీగా ఉంటారులే, మీ పేరు కూడా ఎవరికి తెలీదు, మీరు అందుబాటులో ఉంటారు.
పోన్లే, పోన్లేండి.
మీకు రోజు కొంతమంది ఫోన్ చేసి మాకు మీరు కూడా ఒకరిని పెట్టుకుంటారు, అసిస్టెంట్ సేవకుల్ని కానీ, లేదంటే ప్రార్థన వారియర్స్ని కేవలం ఫోన్ మాట్లాడడానికి పెట్టుకుంటారు.
అదే ప్రతి ఒక్కరికి కూడా ఇలాంటి గర్వం పెరిగిపోతుంది. ఎందుకంటే కొద్దిగా ఏదో కొంచెం ఫేమ్ వచ్చేసరికి ఇలాంటి గర్వం పెరిగిపోతుంది.
ఏమయ్యా ప్రసాదం తెగించని ఒక సేవకుడు అని ఒక క్రైస్తవుడు చెప్పు బుద్ధి.
ఎదటి వాళ్ళనేమో కించపరచడంలో నీ గొప్ప.